తను.
అంటే శాస్త్రీయ సంగీతం పాడేవారా ఎక్కువ, లేక డివోషనల్ సినిమా పాటలు అన్నీ అలవాటు చేసుకుని ఆ కాలంలో?
ఆ! లేదు, కర్ణాటకే. కర్ణాటక మ్యూజికే.
కర్ణాటకే.
కానీ మా గురువుగారు ఏం చేసేవాళ్ళు, సంగీతరావు గారు మాకు వీణ మీద శ్రీరాముని చరితమును ఇవన్నీ కూడా క్లాస్ అయిపోయాక, అంటే క్లాసు బేసిక్గా కావాలి కదా, అది అది నేర్పిస్తూ అదంతా అయిపోయాక ఈ పాటలు వాయించి చెప్పేవాళ్ళు అనమాట.
అవును అవును
ఇలా వాయించండి అంటే నొటేషన్ చెప్తూ ఉంటే మేము వాయించేవాళ్ళం. నేను వాళ్ళ అమ్మాయి బాల, సుమబాల,
అవును.
మా ఇద్దరికి గ్రూప్ అనమాట. మే ఇద్దరం మా రెండు వీణలు పెట్టుకుని మేము వాయించేవాళ్ళం.
ఆహా.
అలాగే నాన్నగారి పాటలు, ఎందుకంటే నాన్నగారి పాటలన్నిటికీ ఆయనే నొటేషన్ రాసేవాళ్ళు.
అవును. అది అది అంటే వినికిడి మీద తెలుసు మాకు. నేను వారికి బంధువు అవ్వడం నా అదృష్టం. సంగీతరావు గారి ప్రయాణం కొన్ని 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 విషయాలు తెలుసు.
సో
సో
అలాగే కాబట్టి మాకు ఆయన నేర్పిస్తూ ఉండేవాళ్ళు నాన్నగారి పాటలు. కనుపాప కరువైన కనులెందుకు అది వాయించేవాళ్ళం.
అదే టే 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 అలా అలా నేర్చుకుని గమకాలతో పాటు.
వీణ మీద బాగా వాయించవచ్చు కదా,
అవునవును, చిన్న చిన్న జిలుగులు బాగా పలుకుతాయి.
చాలా బాగుంది.
ఎప్పుడు మీరు ప్రొఫెషనల్గా సంగీతం మీరు ఎవరు అంటే అంత సీరియస్గా ఇందులోకి వెళ్ళాలనుకోలేదా, లేక అది జరగలేదంటారా?
లేదండి, నాన్నగారికి యాక్చువల్గా ఏంటంటే ఆడపిల్లలు పెళ్లి చేసుకుని వాళ్ళు సెటిల్ అవ్వాలి, అసలు స్టేజ్ మీదకి వద్దనేవాళ్ళు.
సంసారాలు చూసుకో అంతే. అవునా?
ఒకసారి సత్యం గారి ఇంటి నుంచి, అంటే వాళ్ళు వెంపటి సత్యం గారు కూచిపూడి వాళ్ళు కూడా మా ఇంటికి దగ్గరే.
తెలుసుగా, అవునుగా.
ఆయన స్టార్ట్ చేసిన కొత్తలో అట వాళ్ళ మిస్సెస్ ఆవిడ ఆంటీ వచ్చి అమ్మని మీ అమ్మాయిని <laughs> పంపించమన్నారు అని అంటే నాన్నగారు ఒప్పుకోలేదు, డ్యాన్స్ వద్దు అని చెప్పేశారు.
అయ్యో.
ఆ తర్వాత మళ్ళీ భలే తమ్ముడు, ఇది ఎన్టీఆర్ గారి సినిమా అనే దాంట్లో డ్యూయల్ రోల్ ఉంటుంది, దాంట్లో చిన్నపిల్లాడు కావాలి కరెక్ట్గా మాస్టర్ మీ రెండో అమ్మాయి సూట్ అవుతుంది అని అడిగారట, తీసుకురండి స్క్రీన్ టెస్ట్కి. ఇంటికి వచ్చి చెప్తే వాళ్ళిద్దరూ బాగా డిస్కషన్ చేసుకున్నారు, అమ్మ నాన్నగారు ఇద్దరు డిస్కస్ చేసుకుని మళ్ళీ మనం వినం కదా అంత చిన్నప్పుడు. తర్వాత ఏమైందో వద్దనుకున్నారు. అట్లాగ వచ్చాయి. కానీ రేడియోకి మాత్రం మేమందరం ప్లే బ్యాక్ కదా,
అదే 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 ఆ బ్యాక్ వరకు ఓకే అంటారు.
అంతే అంతే, తెర వెనుక మనుషులం. అదే అన్నయ్య కూడా డబ్బింగ్ వాయిస్ మీదే బతికాడు తను.
అవును అవును అవును, నిజమే.
అదే రేడియో స్టేషన్కి మాత్రం రెగ్యులర్గా వెళ్ళేవాళ్ళం. ఎవ్రీ వీక్ మేము లేకుండా పిల్లల ప్రోగ్రామ్ జరగదు అంతే.
రేడియో తాతయ్య.
రేడియో తాతయ్య, అవును. ఆయన చాలా అంటే చాలా మా అందరూ అక్కడి నుంచి వచ్చిన వాళ్ళే.
అవును.
మద్రాస్ ఆల్ ఇండియా రేడియో అంటే ఒక చాలా పేరున్న రేడియో స్టేషన్ అప్పుడు.
సండే పొద్దున్నే వెళ్ళిపోయేవాళ్ళం. కారు కోసం వెయిట్ చేయడం ఏం లేవు, మొత్తం గ్యాంగ్ అందరం వెళ్ళిపోయేవాళ్ళం.
అంతే వెళ్ళిపోవడమే.
చాలా బాగుండేది.
అమ్మగారు ఏమనేవారమ్మా ఆ రోజుల్లో? అంటే ఇంతటి ఒక లెజెండ్కి భార్య అవ్వడం, అలాగే ఒక పరిశ్రమ ఇలా చూడడం అనేది, ఇంటి పట్టునున్నా కూడా కొద్ది గొప్ప హంగులు అవన్నీ చూసుంటారు కదా, ఏమనేవారు అమ్మగారు?
అవును అవును. ఆ సెలబ్రిటీ స్టేటస్ అంతా చూసారు ఆవిడ. అదే. కానీ ఇంట్లో మాత్రం అమ్మే ఇన్ఛార్జ్ కదా ఇంటికి, ఎక్కువగా బయటికి వెళ్ళేవాళ్ళు కాదు.
అవును.
ప్రీవ్యూస్ వేస్తే మాత్రం ఫ్యామిలీ అంతా వెళ్ళేవాళ్ళం. అసలు సినిమాకి టికెట్ కొనుక్కుని వెళ్తారని కూడా అప్పుడు తెలీదు.
అంటే మీకు అన్నీ ఫ్రీయా మీకు? లేదు అసలు వాళ్ళ
ప్రివ్యూసే నాన్నగారు అన్నిట్లో పాడేవాళ్ళు. అందులో వేసిన వాళ్ళందరికీ ప్రివ్యూ వేస్తారు. అందులోనూ రామారావు గారి ఫ్యామిలీ పెద్దది, మా ఇంట్లోనూ మేము ఐదుగురం. కొంచెం కష్టం అని వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే వాళ్ళ ఫ్యామిలీకి మా ఫ్యామిలీకి సెపరేట్గా షో వేసేవాళ్ళు. మేమందరం వెళ్ళి చూసేవాళ్ళం అన్నమాట. బాగుండేది.
మాస్టర్కి ఎవరు చాలా దగ్గర మిత్రులు పరిశ్రమలో?
దగ్గర మిత్రులు అంటే అందరితోనూ చాలా ఫ్రెండ్లీగానే ఉండేవాళ్ళు. రెగ్యులర్గా మా ఇంటికి వచ్చేది పామర్తి మాయ అంటాం అందరినీ, మామయ్య, సత్యం బాబాయ్, వెంపటి నేను మాధవపెద్ది సత్యం గారిని సత్యం బాబాయ్ అని అంటే చుట్టాలనుకునే వాళ్ళం మేము.
అంటే అలా వరుసలు కలిపి పిలవడంతో అలా అనిపించేది.
వాళ్ళు కూడా ఏమే అమ్మాయి అంటూ అమ్మ దగ్గరకు వచ్చి మాట్లాడుతూ ఉంటే అదే అనుకుంటాం కదా. కొంచెం పెద్ద అయ్యాక కానీ వాళ్ళు we are all friends అని తెలియదు నాకు. అదే మాలతీ చందూరు, ఆవిడ మాలత్తయ్య అని పిలిచేవాళ్ళం. మాలత్తయ్య వాళ్ళ ఇంటికి ఎవ్రీ సండే వెళ్ళేవాళ్ళం. వాళ్ళ బీచ్ దగ్గర వాళ్ళ ఇల్లు. సో వాళ్ళ ఇంటికి వెళ్ళేవాళ్ళం.
బీచ్కి వెళ్ళడం.
తర్వాత భానుమతి బీచ్కి వెళ్ళడం అన్నది మమ్మల్ని బీచ్లో దింపేసి వాళ్ళేమో అత్త మాలతి చందూరు గారి ఇంటికి వెళ్ళి ఉండేవాళ్ళు కబుర్లు చెప్పుకుంటూ. మా చందూరు గారు, అమ్మ, నాన్నగారు, వీళ్ళు. శారద గారిని మాలతి చందూరు గారి సిస్టర్ ఒక ఆవిడ, ఎల్డర్ సిస్టర్. మేమంతా ఆడుకుని ఆ తర్వాత డ్రైవర్ మమ్మల్ని వాళ్ళ ఇంటికి వాళ్ళ ఇంటి నిండా చేశాక అంతా పడిపోయేది. అట్లాగా గడిచేది. తర్వాత భానుమతి గారితో కూడా క్లోజ్. భానుమతి గారికి మా అమ్మగారు చాలా ఫ్రెండ్షిప్. వాళ్ళ ఇంట్లో ఆవిడ మా ఇంటికి వస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళ ఇంట్లో ఆవిడ ఎక్కువ పూజలు పునస్కారాలు ఎక్కువ చేసేది. సో అది అన్నిటికీ వెళ్ళేవాళ్ళం.
ఆవిడ చాలా
అందులో బొమ్మల కొలువు అంటే భానుమతి గారింట్లో చూసి తీరాల్సిందే అనమాట.
అంత అందంగా పెట్టేవారా?
చాలా బాగా పెట్టేవాళ్ళు. అది మొత్తం ఒక హాల్లో సగం పెట్టి, అంటే వాళ్ళ దగ్గర టెక్నీషియన్స్ కూడా ఉంటారు కదా, సో వాళ్ళతోటి రోడ్లు, లైటింగ్, పల్లెటూరు, అది ఎల్ఐసి బిల్డింగ్ మెడ్రాస్లో, అది అన్నీ రెప్లికాస్ ఉండేవి. కాబట్టి చాలా బాగా చేసేవాళ్ళు ఆవిడ.